హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ సపోటా ఐస్ క్రీమ్ అండి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఇంట్లోనే చిటికలో చేసుకోవచ్చు. దీన్ని మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. సపోటా ఉంటే చాలు. చూసారు కదా, ఇప్పుడు ఈ సీజన్లో సపోటాలు దొరుకుతాయి కదా, తెచ్చుకొని ఇలా చక్కగా స్వీట్ చేసి పెట్టండి పిల్లలకి ఐస్ క్రీము. ఇప్పుడు సపోటా ఐస్ క్రీమ్ కోసం మీడియం సైజులో ఉన్న సపోటాస్ తీసుకున్నాను. 5 సపోటాలు తీసుకున్నానండి నేనైతే. ముందుగా సపోటాలను వాటర్లో వేసుకొని జస్ట్ కొంచెం కడిగితే పైన డస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు సపోటాలు మనం ప్లేట్లోకి వలిచి నేను చూపిస్తాను. గింజలు లేకుండా తీసేసుకోవాలి. చూసారా, మా అమ్మాయి కాసుకొని కూర్చుందండి. సపోటా ఐస్ క్రీమ్ స్టార్టింగ్ నుంచి మా అమ్మాయి నాతో పాటే కూర్చుంది. అట్లానే తను కూడా పార్టిసిపేట్ చేసింది. పిల్లలు అంత ఇష్టంగా తింటారు, అలానే మనకు కూడా కోఆపరేట్ చేస్తారు. మీరు కూడా ఇలా సపోటా ఐస్ క్రీమ్ ట్రై చేసేటప్పుడు మీ పిల్లల్ని దగ్గర పెట్టుకొని చేయండి. వాళ్ళు కూడా ఇష్టంగా చూస్తూ తినాలని ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తూ ఉంటారు. మనకు కూడా మంచి ఇంట్రెస్ట్గా ఉంటుంది చేయాలంటే, పిల్లలు అంత ఇష్టంగా అడుగుతూ చేస్తూ ఉంటే. చూసారు కదా, ఇట్లా సపోటా అంతా కూడా పాప నేను వలిచేసుకున్నాము. ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. సపోటాలో గింజలు లేకుండా, ముఖ్యంగా బాగా పండిందనుకోండి పురుగు వస్తుంది, కొంచెం చూసుకొని వలుచుకోవాలి. వీడియో చూస్తూ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారుగా, ఇలా సపోటా అంతా ముందుగానే వలిచేసుకోవాలి. ఇప్పుడు ఈ సపోటాలన్నిటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా సపోటాలన్నీ కూడా మిక్సీలో తీసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్తో ఒక కప్పు పంచదార యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వేడి పాలు తీసుకోవాలండి. చూసారా, పాలు అయితే చాలా వేడిగా ఉన్నాయి. వేడివేడిగా వేసుకోవాలి. జస్ట్ ఒక టీ కప్ అంత వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇవన్నీ వేసుకొని సపోటా అంతా కూడా బాగా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. చూడండి ఎట్లా అయిందో, చూసారు కదా, మరీ పలుచగా లేదు, చిక్కగా లేదు, మీడియంగా ఉంది. ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకి. ఇప్పుడు ఈ సపోటా ఐస్ క్రీమ్ మనకి మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఎయిర్ కంటెంట్ బాక్స్లోకి తీసుకోవాలి. పైన అంత పిస్తాని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. చూడండి ఎంత ఫ్లేవర్గా తెలుస్తుందో. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 అవర్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మా అమ్మాయి అయితే డీప్లో ఎంత పెడుతున్నామో కూడా చూపిమని అది కూడా చూపించింది. పిల్లలు అంత ఇష్టంగా మనతో పాటు ఉంటారు ఐస్ క్రీమ్ రెడీ అయ్యేదాకా. అయిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు పెడతానా అని ఎదురు చూస్తారు. ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్గా ఉంది కదండి ఐస్ క్రీమ్ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. సపోటా సీజన్ కదా, చక్కగా సపోటాస్ తెచ్చుకొని ఇంట్లో ఉన్న వస్తువులే కదండి, చక్కగా చేసేసేయండి. పిల్లలు ఇష్టంగా తింటారు. సమ్మరే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching. Thank you.